ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఆర్టీసీ బస్సులకు ఊహించని షాకింగ్ కొత్త రూల్స్ నేటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో యువతకు బిగ్ అలర్ట్. ఇక తెలంగాణ ఆర్టీసీ బస్సు పాసుల రేట్లు కూడా పెంచుతూ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అన్ని రకాల బస్ పాసులను పెంచిందనమాట. బస్సు రేట్లను ఇరవై శాతం అయితే పెంచుతూ కీలక నిర్ణయం తిరిగి అంటే తీసుకుందనమాట. పెరిగిన రేట్లు ఈ రోజు నుంచి అనగా అమల్లోకి రానుందనమాట. సాధారణంగా నిన్నటి నుంచే వచ్చింది. ఇక బస్ పాస్తో పాటు స్టూడెంట్ ధరలు కూడా ఏదైతే బస్ పాస్ రేట్లు పెంచింది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అన్ని రకాల బస్సు రేట్లను పెంచింది. బస్ పాస్ రేట్లను ఇరవై శాతం పెంచుతూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆర్డినరీ బస్సు ధర వచ్చేసి ఒక వెయ్యి నూట యాభై రూపాయల నుంచి పద్నాలుగు వందల వరకు పెరిగింది. మెట్రో ఎక్స్ప్రెస్ పాటు ఆ రేట్లు అనేది పదమూడు వందల నుంచి పదహారు వందలకు ఇలా పెరిగింది. పెరిగిన ధరలు ఈ రోజు నుంచి అమల్లోకి అయితే రానున్నట్లు టీఎస్ఆర్టీసీ అయితే స్పష్టం ఇచ్చింది. తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. బస్ పాస్ రేట్లను ఇరవై శాతం పెంచింది. పెంచిన ధరలు వాళ్ళ నుంచి అంటే నిన్న నుంచి అమల్లోకి అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం మరోవైపు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. ఈ పథకంలో అమల్లోకి వచ్చినప్పటి నుంచి డెబ్బై శాతానికి పైగా మహిళలు సిటీ బస్సులో ప్రయాణం చేస్తున్నట్లు సమాచారం. ఇక గ్రేటర్ పరిధిలో నూట ఐదు శాతం అక్యుపెన్సీ పెరిగినట్లు గణాంకాలు అయితే వివరిస్తున్నాయి. రోజుకు పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది మహిళలు ఉచిత బస్సులో జర్నీ చేస్తున్నట్లు సమాచారం అయితే ఉంది అనమాట. సో కొత్త రేట్లు అయితే రావడం జరిగిందనమాట. పది నుంచి ఇరవై రూపాయలు అలా పెరగడం అయితే జరిగిందనమాట మొత్తం.